నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, chandrababu హయాంలో విశాఖను ఏ విధంగా డెవలప్ చేశారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సాగర తీరం విశాఖ ఏపీకి మకుటాయమానంగా తీర్చిదిద్దాలని భావించారు. అయితే జగన్ సీఎం అయ్యాక విశాఖను పాలనా రాజధాని చేస్తానంటూ అబద్ధాలు చెప్పారు. మూడు రాజధానులంటూ నాటకం ఆడారు. విశాఖలోని భూములపైన వైసీపీ నేతలు గద్దల్లా వాలి కబ్జా చేసి జనాన్ని భయాందోళనకు గురిచేశారు. వైసీపీ కీలక నేతలు, ప్రభుత్వంలో చక్రం తిప్పిన అధికారులు తమ ప్రయోజనాలు తాము చూసుకున్నారు. అయితే 2024 ఎన్నికల్లో జగన్ రాజధాని నాటకానికి జనం ఎండ్ కార్డ్ వేశారు. కూటమికి జనం పట్టం కట్టారు. మూడు రాజధానులు కాదు, మా పిల్లల భవిష్యత్తు మాకు ముఖ్యం అంటూ జనం chandrababu అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేశారు. కూటమి ప్రభుత్వం పాలన ప్రారంభించాక జగన్ పాలనకు chandrababu పాలనకు మధ్య తేడా ఏంటో స్పష్టంగా చూస్తున్నారు. ముఖ్యమంత్రి chandrababu తొలి ఉత్తరాంధ్ర పర్యటనతో విశాఖ నగరాభివృద్ధిపై మరోసారి చర్చ మొదలైంది. ఏపీ రాజకీయాల్లో విశాఖకు ఎంత ప్రాధాన్యత ఉందో చెప్పకనే చెప్పారు. visakhapatnam ఉత్తరాంధ్రలో కీలక నగరం, రాష్ట్రానికి ఆయువు పట్టు. అందుకే ఈ నగరాన్ని గత ప్రభుత్వం పరిపాలనా రాజధానిగా చేసుకోవాలని భావించింది. అదే సమయంలో విశాఖను ఆర్థిక రాజధానిగా మార్చి విశ్వనగరంగా తీర్చిదిద్దాలనేది ప్రస్తుత cm chandrababu ఆలోచన. వైసీపీ విశాఖలో తమ బ్రాండ్ ప్రమోట్ చేసుకోవాలని చూసిన విశాఖవాసులు మాత్రం chandrababu బ్రాండ్కే పట్టం కట్టారు. chandrababu ఎప్పుడూ విశాఖను తన మానసపుత్రికగా భావిస్తుండేవారు. హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా అక్కడే ఉండి అంతా చక్కదిద్దారు. ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు స్వీకరించిన cm chandrababu సరిగ్గా నెల రోజుల తర్వాత విశాఖలో అడుగుపెట్టారు. ఏదో సాదాసీదా పర్యటనగా కాకుండా విశాఖ అభివృద్ధి ఎజెండాగా తన తొలి పర్యటనను తీర్చిదిద్దారు. గతంలోని హైదరాబాద్ను డెవలప్ చేసిన విధంగా విశాఖను తీర్చిదిద్దాలనే తన ప్రణాళికను వేగవంతం చేయడంలో భాగంగా తొలి పర్యటనలోనే భోగాపురం విమానాశ్రయం పనులను పర్యవేక్షించారు సీఎం. అటు విశ్వనగరానికి శాశ్వతంగా తాగునీటి సమస్య పరిష్కరించే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం పైన ఫోకస్ పెట్టారు. ఏపీ ప్రజల వరం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా ఉత్తరాంధ్రకు తాగునీటి, సాగునీటి సమస్య పరిష్కరించవచ్చనేది chandrababu ఆలోచన. అందుకే ఒకే సమయంలో అటు పోలవరం ప్రాజెక్ట్ పనులతో పాటు విశాఖ అభివృద్ధిపైన దృష్టి పెట్టి అందరినీ ఆలోచింపజేశారు chandrababu.
విశాఖను ఫిన్టెక్ జోన్గా అభివృద్ధి చేయాలనే తన భవిష్యత్తు ప్రణాళికను తెర మీదకి తెచ్చారు cm chandrababu. సీఎంగా ఉండగా ఒకే ఏడాదిలో 16 సార్లు విశాఖను సందర్శించారంటే విశాఖ నగరానికి ఆయన ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారనేది ఆలోచించవచ్చు. విశాఖవాసులు ఎన్నడూ chandrababu వెంటే ఉంటామని చాటుతూ ఉంటారు. 2019లో రాష్ట్రం మొత్తం TDP తుడిచిపెట్టుకుపోయినా విశాఖ నగరంలో 4 స్థానాల్లో గెలిపించి మేమున్నామని భరోసా ఇచ్చారు. ఇక తాజా ఎన్నికల్లోనూ విశాఖలో కూటమికి, ముఖ్యంగా TDP కి బంపర్ మెజార్టీ కట్టబెట్టారు. రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీతో గాజువాక ఎమ్మెల్యేను గెలిపిస్తే మూడో మెజార్టీతో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావును గెలిపించారు విశాఖ వాసులు. ఈ రెండు నియోజకవర్గాలు మహావిశాఖ నగరంలో అంతర్భాగం. జగన్ 3 రాజధానులంటూ హడావిడి చేస్తే విశాఖ, అమరావతి, కర్నూలులో నామరూపాలు లేకుండా చేశారు. ఉత్తరాంధ్రలో కీలక నేతలంతా ఓటమి పాలవడం కూడా వైసీపీపై స్థానికుల వ్యతిరేకతకు నిదర్శనమని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. విశాఖను chandrababu పట్టించుకోలేదని జగన్ ఎంతగా విషప్రచారం చేసినా జనం నమ్మలేదు. వాస్తవాలు గ్రహించారు. తిరుగులేని మెజార్టీ కట్టబెట్టారు. chandrababu తాజా పర్యటన ద్వారా విశాఖకు తాను ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాననే విషయాన్ని చెప్పకనే చెప్పారు. విశాఖకు రాబోయే రోజులన్నీ మంచి రోజులనే భరోసా కల్పించారు chandrababu. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.